Tirupati జిల్లా నాయుడుపేట మండలం నర్సారెడ్డి కండ్రిగ గ్రామస్తులు శుక్రవారం సాగరమాల రోడ్డుపై ఆందోళనకు దిగారు. నాయుడుపేట నుండి తూర్పు కనుపూరు మీదుగా కృష్ణపట్నం పోర్టుకు నూతనంగా నిర్మిస్తున్న సాగరమాల 6 వే జాతీయ రహదారి నుండి సర్వీస్ రోడ్డు కావాలంటూ నిరసనకు దిగారు. రైతులు గ్రామం నుండి పంట పొలంలోకి వెళ్లేందుకు దారి లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నర్సారెడ్డి కండ్రిగ, విన్నమాల, పెరికిలంపాటి కండ్రిగ, కృష్ణం నాయుడు కండ్రిగ, తన్నమాల, గన్నంగి దిబ్బ, పాటిమిట్ట, యాకసిరి గ్రామాల ప్రజల పొలాలకు వెళ్లేందుకు ఇబ్బందులు పడుతున్నారన్నారు. అధికారులు సాగరమాల రోడ్డుకు భూసేకరణ చేసే సమయంలో సర్వీసు రోడ్డు వదులుతామని నేడు కుదరదు అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సాగర్మాల్ రోడ్డుపై బైఠాయించి పనులను అడ్డుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ, ఎంపీ మద్దెల గురుమూర్తిల దృష్టికి విషయాన్ని తీసుకెళ్తామని చెప్పారు. సాగర్మాల్ రోడ్డు నుండి సర్వీస్ రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేశారు.
సాగరమాల రోడ్డు NH 16 నుంచి తూర్పు కన్పూర్ వరకు విలేజ్లు కలుపుకుంటూ నాయుడుపేట రూరల్ ప్రాంతం అయినటువంటి టౌను రెండు లిమిట్స్లో కలుపుకుంటూ పోతుంది. పుదూరు, విన్నమాల, పెరిగిలంపాటి కంట్రిగా, నరసారెడ్డి కంట్రిగా, మర్లపల్లి, అన్నమేడు, కాపులూరు, చిలమత్తూరు మీదుగా అండర్ పాస్లు ఇచ్చారు అన్ని రోడ్లకి. కోట, చిట్టమూరు మండలాలకు కలుపుతూ ఇట్ట మల్లాం జంక్షన్ నుంచి చిట్టమూరు మండలాలకు అన్ని విలేజ్లు రాకపోకలు మినిమం 10,000 మంది టౌన్కి అటు ఇటు కలిసి తిరుగుతున్నారు. ఆడ అండర్ పాస్లు ఇచ్చారు. రైతులు వందల మంది రైతులు ఉన్నారు. ఈ పక్క నుంచి ఆ పక్కకి దాటలేక 4,000 ఎకరాలు సుమారు ఈ ఆరు ఊర్లు కలుపుకుంటూ యువతల నుంచి అవతలకి వీళ్ళ అండర్ పాస్ హైవే దగ్గర ఎక్కకూడదని చెప్పి మాకు ఆ రోజు చెప్పినప్పుడు కమిట్మెంట్ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు సర్వీస్ రోడ్డు ఇస్తున్నాము మీకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదని ఆ రోజు చెప్పారు. ఈ రోజు వచ్చేతలకి మీకు సర్వీస్ రోడ్ లేదంటున్నారు కాంట్రాక్టర్లు ప్లస్ ఏపీసీఓ కంపెనీ వాళ్ళని అడిగితే మీకు సర్వీస్ రోడ్ లేదు, మీరు ఎవరికైనా మీరు అర్జీ ఇవ్వండి అన్నారు. మేము గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారికి, అట్లే ఎంపీ గారికి, అలానే ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి. అది చెప్పచ్చా? అయిపోయింది. ఎమ్మెల్యే గారిని కలుస్తున్నాము. నెక్స్ట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎన్హెచ్పిడి గారికి, అలానే ఆర్డీఓ గారికి, అలానే ఎంఆర్ఓ గారికి అందరికీ పోస్ట్ చేసాము. రీచ్ పోస్ట్ అందరూ రైతులు కలిసి ఈరోజు మూడు ఊర్ల రైతులు వచ్చి ఏడ లారీలు ఆపాము. మాకు ఏదైనా పరిష్కారం చూపందే మేము రోడ్డు <clears throat> ఎలాంటి ముందుకు సాగనీయమని సర్వీస్ రోడ్డు మాకు ఇరువైపులా ఈ అండర్ పాస్లు కలుపుతూ మాకు సర్వీస్ రోడ్డు ఇస్తే మాకు అప్పుడు హామీ ఇచ్చారు. ఈ హామీని నెరవేర్చాలని రైతులందరం కోరుకుంటున్నాం.